పెద్ద న్యూసేం లేదు వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో బిఆర్ఎస్ బిఎస్పి కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం సిద్ధాంతపరంగా అనేక విషయాలలో సామీప్యత ఉంది మేము అమలు చేసినటువంటి దళిత బంధు కానీ దళిత సంక్షేమాన్ని తీసుకున్నటువంటిది కానీ రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ ఇంకా చాలా విషయాలలో బలహీనల గురించి విక శిక్షణ గురించి పనిచేసే చరిత్ర ఉంది కాబట్టి దాన్ని అనుసరించుకొని ఒక ప్రతిపాదన వస్తే ఇద్దరం కి ఈరోజు చర్చించిన ప్రవీణ్ గారు వారు వారి హైకమాండ్ కూడా మాట్లాడింది అక్కడి నుంచి వారి అనుమతి తీసుకొని మేము చర్చలు చేసిన తర్వాత కలిసి పనిచేయాలని చెప్పి స్థూలంగా ఒక నిర్ణయానికి వచ్చినాం పని చేస్తాం కూడా మిగతా విషయాలు మీకు కావాల్సిన లెక్కలన్నీ రేపు ఎలా చెప్పారు రేపు అనుకుంటాం కానీ ఈరోజు స్థూలంగా ఇది అయిపోయింది బేసిక్గా ఇది ప్రిన్సిపల్ ఇది అయింది అప్పుకుండా కొన్ని సీట్ వాళ్ళు పోటీ చేయాల్సిందే కొన్ని సీట్ మేము పోటీ చేయాల్సింది సార్ అలయన్స్ అనుకున్న తర్వాత గౌరవప్రదంగానే ఉంటుంది కదా సో వీళ్ళు డైలీ మీ కూడా సస్పెన్స్ ఉండను కదా ఎందుకు పెద్దపల్లి నేను చేత చేత చేయచ్చు కదా వరంగల్ స్టేట్ ప్రెసిడెంట్ వరంగల్ చేత ఇక్కడేం చేయ దానికే ఉంటుంది జనరల్ సీట్లు కూడా చేయొచ్చు కూడా చేయచ్చాను మాయావతి గారు నేను ఇంకా దానితో మాట్లాడలేదు ప్రవీణ్ గారు మాట్లాడేందుకు మాట్లాడి ఓకే చేసుకొని మళ్ళీ నాతో మాట్లాడే నేను రేపట్ల మాట్లాడతాను పాత పరిచయం చూద్దాం ఏం జరుగుద్దు నేను సస్పెన్స్ ఇది కదా మన థ్యాంక్ యూ